Tally Lokesh S A P Software Training.
Okay done. So last classes ఏవైతే జరుగున్నాయో వాటన్నిటిని కూడా ఆన్ టైంలో కంప్లీట్ చేసుకోండి, ప్రాక్టీస్ చేసుకోండి. ఎర్రర్స్ ఏమైనా వచ్చాయంటే వాటిని వీలైనంత వరకు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మళ్ళీ రిపీట్ అయినప్పుడు దాన్ని ఈజీగా ఇమీడియట్గా సాల్వ్ చేయొచ్చు. ఓకే, సో డన్. చూడండి, park doucment అంటే ఏంటి అంటే ఏంటో తెలుసుకుందాం. తర్వాత next held or hold document అంటే కూడా ఏంటో తెలుసుకుందాం. యా, park doucment అనేది ఎందుకు ఉపయోగపడుతుంది, ఏ పర్పస్ కోసం ఉపయోగపడుతుంది అని చూసుకుంటే ఒక స్మాల్ డెఫినేషన్ ఇక్కడ ఇచ్చాను చూడండి. You can use document parking to enter and store incomplete documents in the S A P system without performing extensive entry checks. It can be edited. It puts a limits on the fields that can be edited in a park document. ఇప్పుడు ఏదైనా ఒక జిఎల్ డాక్యుమెంట్ పోస్ట్ చేస్తున్నప్పుడు ఒకవేళ పోస్ట్ చేసినా అది డేటా స్టోర్ అవుతుంది, డైరెక్ట్గా సేవ్ అవ్వదు. ఇది మనం జిఎల్ వెండర్ లైటంలో వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో కూడా షో చేస్తుంది. ఓకే, బట్ దానికి అసైన్మెంట్ నెంబర్ జనరేట్ అవ్వదు. ఎప్పుడైతే ఆ స్టోర్ చేసిన park doucment ఏదైతే ఉందో అది మెయిన్ డాక్యుమెంట్గా మనం పోస్ట్ చేసినప్పుడు మాత్రమే అసైన్మెంట్ నెంబర్ జనరేట్ అవుతుంది. యాజ్ యూజువల్గా అది మనకి జిఎల్ జిఎల్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో కూడా కనపడుతుంది. జిఎల్ లైన్ ఐటమ్ డిస్ప్లే వెళ్ళినప్పుడు అక్కడ కింద ఒక పార్క్ డాక్ పార్క్డ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. అది టిక్ చేసుకుంటేనే మనకి జిఎల్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో షో చేస్తుంది, లేకపోతే షో చేయదు. బట్ ఈ డాక్యుమెంట్ జస్ట్ స్టోర్ అవుతుంది. ఇది ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి ఏ విధంగా కూడా ఎఫెక్ట్ చూపించదు. ప్రాఫిట్ అండ్ లాస్లో కానీ ఏ ఎలాంటి ట్రబుల్ అయితే చూపించదు. సో దీన్ని మనం ఇన్కంప్లీట్ డాక్యుమెంట్స్ అంటాం. పూర్తిగా ఇన్ఫర్మేషన్ లేనప్పుడు, సో ఆ అమౌంట్ విషయం కానీ రెఫరెన్స్ నెంబర్ కానీ ఎంత అని క్లారిటీగా లేనప్పుడు జస్ట్ అందాజుగా ఒక పదివేలు దాన్ని ఐదు వేలతో పోస్ట్ చేసి సేవ్ చేసుకుంటారు. తర్వాత రిమైనింగ్ ఇన్ఫర్మేషన్ని పూర్తిగా సీనియర్ అకౌంటెంట్స్ నుంచి కానీ మేనేజర్స్ నుంచి కన్ఫర్మేషన్ చేసుకొని తర్వాత మెయిన్ డాక్యుమెంట్ ఎంత అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ యాడ్ చేసి మెయిన్ డాక్యుమెంట్గా మారుస్తారు. ఓకే, సో దీనికి ఎడిట్ చేసుకోవడానికి ఆప్షన్స్ ఉంటాయి. ఓకేనా, జస్ట్ స్టోర్ అవుతుంది కాబట్టి దాన్ని మళ్ళీ ఎడిట్ చేయొచ్చు, అమౌంట్ మార్చొచ్చు, రెఫరెన్స్ నెంబర్ మార్చొచ్చు, జిఎల్ కూడా మార్చొచ్చు. అలాంటి ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, రెంట్ పెయిడ్. యాక్చువల్గా రెంట్ వచ్చేసి పదివేలు అనుకోండి, బట్ మనకు అందాజుగా పూర్తిగా డీటెయిల్స్ తెలియదు ఎండ్ యూజర్కి. అలాంటప్పుడు ఏం చేస్తాడంటే అతను ఫైవ్ థౌజండ్తో ఆ ఎంట్రీని స్టోర్ చేస్తాడు.
బట్ తర్వాత రిమైనింగ్ పూర్తి ఇన్ఫర్మేషన్ సీనియర్ అకౌంటెంట్ కానీ మేనేజర్ని కనుక్కొని ఎంత అమౌంట్ తెలుసుకొని రెఫరెన్స్ నెంబర్ కానీ, అది రెంటా లేకపోతే శాలరీసా, ఓకే లేకపోతే ఎలక్ట్రిసిటీ బిల్లా, ఇలాంటి పూర్తి ఇన్ఫర్మేషన్ తెచ్చుకొని పర్మిషన్ తీసుకొని సీనియర్ అకౌంటెంట్ నుంచి ఎంత అమౌంట్ అనేది కరెక్ట్గా మెయిన్ ఇన్వాయిస్గా పోస్ట్ చేస్తాడు. అప్పుడు మాత్రమే ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్లో షో చేస్తుంది. అంతవరకు అది షో చేయదు. అసైన్మెంట్ నెంబర్ కూడా జనరేట్ అవ్వదు. అది మీరు గమనించాలి. వీటికి సంబంధించి కాన్ఫిగరేషన్ స్టెప్స్ ఏమున్నాయో చూద్దాం. G L posting F B fifty G L posting అనేది చేస్తాము. G L line item display F B L three ఎన్లో show చేస్తుంది. Post park document F B V జీరోలో షో చేస్తుంది. Park document posting in double screen వచ్చేసి ఎఫ్ డాష్ సిక్స్టీ ఫైవ్లో చేస్తుంది. Post park document F B V విఓలో మనం చూస్తాం. తర్వాత డిస్ప్లే డాక్యుమెంట్ ఎఫ్బి జీరో త్రీలో వెళ్ళి చూసుకుంటాం. వీటికి సంబంధించి ట్రాన్సాక్షన్స్ ఇప్పుడు పోస్ట్ చేద్దాం. తర్వాత ఇది అయిపోయిన తర్వాత హెల్త్ డాక్యుమెంట్ కూడా చెప్దాం. ఓకే చూడండి, ఇప్పుడు చూడండి SAP ఓపెన్ చేస్తున్నాను. ఇది చాలా సింపుల్, బట్ తెలియాలి what is what అనేసి. ఇది మనం వెండర్లో కూడా ఉపయోగిస్తామండి, ఓన్లీ జిఎల్లోనే కాదు, వెండర్లో కస్టమర్లో కూడా ఉపయోగిస్తాం. గమనించాలి. SAP స్క్రీన్ కనబడుతుందమ్మా? కన్ఫర్మ్ చేయండి.
Yes sir.
Okay done. ఇప్పుడు ఎఫ్ఎస్ డబల్ జీరోలోకి వెళ్తే మనకి ఆల్రెడీ లాట్ కంపెనీ మీద ఎక్స్పెన్సెస్, అడ్మిన్ ఎక్స్పెన్సెస్ చాలా క్రియేట్ చేస్తున్నాం. Rent, salaries, electricity bill, telephone bill ఇవన్నీ కూడా. నేను రెంట్ పోస్ట్ చేస్తాను. ఓకేనా, ఎఫ్బి ఫిఫ్టీలోకి వెళ్ళి రెంట్ పోస్ట్ చేస్తాను. Slash N F B fifty. Okay, present company code వచ్చేసి లాట్ వన్ ఉందండి. టుడే డేట్ ఇస్తున్నానండి. రెఫరెన్స్ నెంబర్ వచ్చేసి జిఎల్ డబల్ జీరో నైన్ ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి రెంట్ అకౌంట్, ఇలా ఏసీ అని కాకుండా ఇలా ఇస్తాను రెంట్ అకౌంట్ అని. ఇక్కడ జిఎల్ వచ్చేసి రెంట్ అకౌంట్ సెలెక్ట్ చేసుకుంటాను. ఇక్కడ డెబిట్ తీసుకోండి. ఒకటి డెబిట్ ఏంటంటే ఆటోమేటిక్గా బ్యాంక్ అనేది క్రెడిట్ అవుతుంది మనకి. ఇక్కడ మీరు చూసుకుంటే rent account debit, H D F C bank and credit. ఇక్కడ ఫైవ్ థౌజండ్, నా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియదు, అందుకు గాను నేను జస్ట్ ఫైవ్ థౌజండ్ మాత్రమే ఇచ్చాను. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ తీసుకుంటున్నాను. ఎవరైతే ఎండ్ యూజర్స్ ఉంటారో వారికి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడు జస్ట్ నార్మల్గా డేటాను స్టోర్ చేసుకుంటారు అంతే. ఎంటర్ ఇస్తున్నాను. ఓకే, టెక్స్ట్ అడుగుతుంది, టెక్స్ట్ ఇద్దాం, రెంట్. మళ్ళీ ఎంటర్ ఇవ్వండి. ఇక్కడ బ్యాంక్ ఎంటర్. ఓకే, ఇక్కడ చూడండి పార్క్ చేస్తున్నానండి. Park park document.
చూసారా, Document one zero one seven lot one was parked. Just park అయిందండి. పార్క్ అంటే జస్ట్ స్టోర్ అయిందని అర్థం. ఇది ఎలాంటి ఎఫెక్ట్ మనకి ప్రాఫిట్ అండ్ లాస్కు చూపించదు. ఓకే, సో ఇప్పుడు వచ్చేసి slash N F B L three ఎన్లోకి వెళ్తున్నాను. జిఎల్ లైన్ ఐటమ్ డిస్ప్లే చూసారా, G L account line item display. ఇక్కడ రెంట్ని సెలెక్ట్ చేస్తున్నా. చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఇవ్వండి. ఇక్కడ చూడండి, జస్ట్ ఎగ్జిక్యూట్ చేస్తున్నాను. ఎగ్జిక్యూట్ చేస్తే ఇక్కడ కనబడుతుందా ఫైవ్ థౌజండ్ అనేసి టుడే డేట్లో? చూడండి, థర్టీ థర్టీ ఏమైనా కనబడుతుందా? కనిపించలేదు. ఎందుకు కనిపించలేదు అంటే నువ్వు పార్క్ అనేది సెలెక్ట్ చేసుకోలేదు. ఎక్కడ బ్యాక్లో జిఎల్ అకౌంట్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో కింద చూడండి, టైప్ పార్క్డ్ ఐటమ్స్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేయండి, షో చేస్తుంది. చూసారా, ఇలా ఎల్లో కలర్ ఉందా అంటే పార్క్ అయిందని అర్థం. అసైన్మెంట్ నెంబర్ జనరేట్ అయిందా? జనరేట్ అవ్వలేదు. అసైన్మెంట్ నెంబర్ అంటే ఏంటి? టుడే ఇయర్ మంత్ డేట్ తీసుకుంటుంది అసైన్మెంట్ నెంబర్ అంటే, గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ చూడండి, document number one zero one seven S A document forty five thousand rent account. Okay, assignment number generate అవ్వలేదు. ఇక్కడ ఎల్లో కలర్ ఉందంటే ఇది పార్క్ అయిందని అర్థం. ఇది ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్లో ఎలాంటి ఎఫెక్ట్ చూపించదు. ఇది ఇన్కంప్లీట్ డాక్యుమెంట్. సో తర్వాత సీనియర్ అకౌంటెంట్ కాల్ చేసి సో క్లియర్ అమౌంట్ ఎంత అనేది తెలుసుకొని, డీటెయిల్స్ ఇంకా క్లారిటీగా తెలుసుకొని, ఇప్పుడు ఏదైతే నువ్వు పార్క్ చేసావో దాన్ని మెయిన్ ఇన్వాయిస్గా పోస్ట్ చేస్తావు. దానికి సంబంధించిన టీ కోడ్ ఏంటి అంటే ఇక్కడ చూడండి, post park document F B V zero. ఈ స్క్రీన్ ఇలాగే పెడుతున్నాను, న్యూ స్క్రీన్ తీసుకుంటున్నాను, బి వి జీరో. ఓకే, చూసారా, పోస్ట్ park doucment డైరెక్ట్గా డాక్యుమెంట్ నెంబర్ అదే వచ్చిందా, one zero one seven. Year తీసుకుంటే తీసుకుంటే, లేదంటే డైరెక్ట్గా ఇవ్వండి. డాక్యుమెంట్ లిస్ట్ కంపెనీ కోడ్ ఇవ్వండి, ఫిజికల్ ఇయర్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది. మళ్ళీ ఎగ్జిక్యూట్ చేయండి. చూసారా, వన్ జీరో వన్ సెవెన్. దీన్ని ఓపెన్ చేయండి. చూసారా, ఓపెన్ చేస్తే మళ్ళీ ఓపెన్ అయింది. ఇప్పుడు రెఫరెన్స్ నెంబర్ మారుస్తున్నా, నైన్ ఉంది కదా, టెన్ తీసుకుంటున్నా. ఇక్కడ అకౌంట్ ఉంది కదా, అకౌంట్ తీసేసి normal A A by C తీసుకుంటాను. తర్వాత ఇక్కడ ఫైవ్ థౌజండ్ ఉంది కదా, టెన్ థౌజండ్ తీసుకుంటాను. అంతే కదా, మార్చుకుంది మనం ఇక్కడ టెన్ థౌజండ్ కన్ఫర్మేషన్ చేసుకొని టెన్ థౌజండ్ ఇస్తున్నాం.
ఇక్కడ టెన్ థౌజండ్ ఎంటర్. ఇప్పుడు ఇక్కడ చూడండి పోస్ట్, ఇప్పుడు మెయిన్ ఇన్వాయిస్గా మెయిన్గా సేవ్ అయిపోతుంది. Post document one zero one seven was posted in company code. ఇప్పుడు పోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ మనం చూసుకుంటే ఇప్పుడు ఎఫెక్ట్ చూపిస్తుంది. బ్యాక్ వచ్చేయండి, లేదంటే రిఫ్రెష్ చేయండి. చూసారా, thirty one zero one seven ten థౌజండ్గా మారిపోయింది. ఐదు వేలని పదివేలుగా మార్చేసాను. మార్చేసి ఇప్పుడు ఇది మెయిన్ ఇన్వాయిస్గా అంటే మెయిన్ జిఎల్ పోస్టింగ్గా పడిపోయింది. ఇది ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్లో మనకి ఎఫెక్ట్ చూపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా మనము park doucment అనేది చేయాలి. ఓకే, సో తర్వాత నెక్స్ట్ మళ్ళీ చూడండి, park document posting in double screen F dash sixty ఫైవ్లో కూడా చేయొచ్చు. ఇది చూడండి, slash N F dash sixty five. ఇది కూడా చూడండి, park doucment దీంట్లో కూడా చేయొచ్చు. టుడే డేట్ ఇస్తున్నాను, document type S A, company code lot one, posting date, period nine, currency I N R. ఇక్కడ జిఎల్ ఫిఫ్టీన్ ఇస్తున్నాను, రెంట్ అకౌంట్ ఇక్కడ forty, first line item forty, ఇక్కడ వచ్చేసి రెంట్ అకౌంట్ తీసుకుంటున్నాను. రెండు విధాలుగా చేయొచ్చండి పార్క్ని. ఎంటర్, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ థౌజండ్ ఇస్తున్నాను, Rent account fifty, bank account, forty is the debit, fifty is the credit. మళ్ళీ ఎంటర్ ఇస్తున్నాను, మళ్ళీ ఇక్కడ ఫిఫ్టీ థౌజండ్, ఇక్కడ బ్యాంక్ అకౌంట్. ఓకేనా? సో ఇప్పుడు డాక్యుమెంట్లోకి వెళ్ళి పైన park doucment చూసారా, document one zero one eight lot one was parked. మళ్ళీ ఎఫ్బి ఎల్ త్రీ ఎన్లోకి వెళ్ళండి, కింద పార్క్డ్ సెలెక్ట్ చేసుకోండి, ఎగ్జిక్యూట్. చూసారా, yellow colour parked one zero one eight fifty thousand. ఇప్పుడు మనం మీ సీనియర్ అకౌంటెంట్తో తెలుసుకొని అమౌంట్ వచ్చేసి వన్ ల్యాక్ అని చెప్పాడు. ఆ ఫిఫ్టీ కాస్త వన్ ల్యాక్గా మార్చేస్తాం. దానికి సంబంధించి మళ్ళీ టీ కోడ్ ఏముంది, post park document F B V zero slash N F B V zero.
Okay, one zero one eight document list, execute, open. చూడండి దీని ఫార్మాట్ ఇలా వస్తుంది. ఇక్కడ రెఫరెన్స్ నెంబర్ వన్ సిక్స్టీన్ తీసుకుంటున్నా. ఇక్కడ ఏ బై సి తీసేసి అకౌంట్గా మారుస్తా. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేయండి, రెంట్ని దీన్ని వన్ ల్యాక్ చేయండి, బ్యాక్, దీన్ని వన్ ల్యాక్ చేయండి, back, and then save it. చూసారా, document one zero one eight was posted in company code. చూసారా, ఇది కూడా మనకి గ్రీన్ కలర్లో వచ్చేసింది. బ్యాక్. తర్వాత ఎఫ్బిఎల్ త్రీ ఎన్ వన్కి వచ్చేయండి, లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. చూసారా, one zero one eight S A one lakh rent account. ఇలా అండి, ఈ విధంగా మనము park doucment అనేది చేసుకోవాలి. ఓకేనా? ఏదైనా ఒక పూర్తిగా ఇన్ఫర్మేషన్ మనకు తెలియనప్పుడు park doucment అనేది క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ లేనప్పుడు ఇన్కంప్లీట్ డాక్యుమెంట్గా మనం పోస్ట్ చేస్తాం. ఓకేనా? సో తర్వాత పూర్తిగా ఇన్ఫర్మేషన్ చేసుకొని దాన్ని ఎడిట్ చేసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. దీనే మనం park doucment అంటాం. దీంట్లో అన్ని ఫీల్డ్స్ మనం యూజ్ చేయం, లిమిటెడ్ ఫీల్డ్స్ని మాత్రమే యూజ్ చేస్తాం, అవసరమైతే మాత్రమే. ఎడిట్ చేసుకోగలిగే వాటి మాత్రమే మనం ఫీల్డ్స్ని ఎడిట్ చేసుకోగలుగుతాం, అన్నీ చేయలేమన్నమాట. దీన్నే పార్కుడు డాక్యుమెంట్ అంటారు. ఓకేనా? క్లియర్ మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా నాగేష్ గారు? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి పార్క్ డాక్యుమెంట్లో? మౌనిక, గంగా,
లేవు లేవు సార్.
క్లియర్ కదా?
Sir.
Okay, good. So next one చూడండి, దీంట్లో మనకి టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ అనేది జనరేట్ చేస్తాము. బట్ ఇది పెండ like G L account line item డిస్ప్లేలో ఎలాంటి విధంగా షో చేయదు. బట్ టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ అనేది కంపల్సరీగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో దీంట్లో మనకి టీ కోడ్స్ వచ్చేసి create hold document F B double వన్లోకి వెళ్ళి చేస్తాం. జిఎల్ లైన్ ఐటమ్ డిస్ప్లే వచ్చేసి ఎఫ్బిఎల్ త్రీ ఎన్లోకి వెళ్ళి చెక్ చేస్తాం. డిస్ప్లే డాక్యుమెంట్ ఎఫ్బి జీరో త్రీలో వెళ్ళి చూస్తాం. ఓకే, ఇప్పుడు చూడండి. ఓకేనా? ఇప్పుడు screen S A P screen.
Okay sir.
Okay sir.
వచ్చింది, మళ్ళీ పీపీటీలోకి వచ్చింది. ఓకే.
ఓకే, ఎఫ్బి డబల్ వన్లోకి వెళ్తున్నానండి. చూడండి, post held document header data అని చూపిస్తుంది. ఇక్కడ ఎంటర్ అని ఉంది కదా, ఎంటర్ న్యూ డాక్యుమెంట్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత సేమ్ park doucment ఏ విధంగా వచ్చిందో అదే విధంగా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా S A document lot one period ninth I N R reference number ఇక్కడ సెవెంటీన్ తీసుకుంటున్నాను. Rent account forty is the debit account అంటే rent account and then enter. ఇక్కడ వచ్చేసి నేను ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తున్నాను. Rent account fifty is the bank account and then enter fifteen thousand bank account. Okay, డాక్యుమెంట్లో వెళ్తున్నాను, హోల్డ్ చేస్తున్నాను. చూడండి, టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ అడిగింది. ఇక్కడ త్రిబుల్ టూ ఇస్తున్నా, triple two temporary document number triple two. Okay, hold document. చూసారా, document triple two was held. Okay, ఇప్పుడు చూడండి, ఇది స్లాష్ ఎన్ త్రీ ఎన్లోకి వెళ్తున్నాను, ఎంటర్. చూసారా, ఎక్కడైనా కనపడుతుందా?
ఇక్కడ స్ట్రక్ అయిపోయింది సార్.
ఫిఫ్టీన్ థౌజండ్
ఇక్కడికి పోస్ట్ డాక్యుమెంట్ పోస్ట్ డాక్యుమెంట్ stuck అయిపోయింది సార్.
వచ్చిందా? జిఎల్ ఇప్పుడు కనపడుతుందా? G L account line item display.
ఇప్పుడు కనిపిస్తుంది సార్.
యా, ఇప్పుడు మనము టెంపరీ నెంబర్ జనరేట్ చేసాము త్రిబుల్ టూతో. ఇప్పుడు దీన్ని ఫిఫ్టీన్ థౌజండ్తో పోస్ట్ చేశాను. ఈ ఫిఫ్టీన్ థౌజండ్ అనేది జిఎల్ అకౌంట్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో చూపిస్తుందో లేదో చూడండి. ఇది ఎగ్జిక్యూట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ రీసెంట్గా పోస్ట్ చేసింది ఏమైనా కనపడుతుందా? ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఓకే, సో ఇప్పుడు దాన్ని మళ్ళీ క్లియర్ చేయాలి. క్లియర్ చేయాలంటే అదే ప్లేస్లోకి వెళ్ళాలి. మళ్ళీ ఎఫ్బి డబల్ వన్లోకి వెళ్ళాలి. న్యూ సెషన్ తీసుకున్నాను, ఎఫ్బి డబల్ వన్.
సేమ్ ఇంతకుముందు ఎక్కడ ఎఫ్బి ఎల్ ఎఫ్బి డబల్ వన్లోకి వెళ్ళి ఎంట్రీ పాస్ చేసావో అదే ప్లేస్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక్కడ టెంపరీ డాక్యుమెంట్ నెంబర్, ఇప్పుడు నువ్వు ఏదైతే
సార్ ఇక్కడ స్ట్రక్ అయిపోయింది సార్. ఇప్పుడు వచ్చింది, టెంపరీ వచ్చింది.
యా ఇప్పుడు నువ్వు డాక్యుమెంట్ నెంబర్ క్రియేట్ చేసావు కదా త్రిబుల్ టూ అనేది, దాన్ని ఓపెన్ చేయండి. మళ్ళీ ఎంటర్, ఓపెన్ అయిందా? సో ఇప్పుడు మళ్ళీ సేమ్ అప్పుడు ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ ఏదైతే ఉంటుందో అది మళ్ళీ పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని దాని అమౌంట్ మార్చడం జరుగుతుంది. ఇప్పుడు సెవెంటీన్ ఉంది కదా, ఎయిటీన్గా మారుస్తున్నాను. ఇక్కడ అకౌంట్ తీసేస్తున్నాను, నార్మల్ అకౌంట్ పెట్టాను. రెంట్ ఓపెన్ చేస్తున్నాను. ఈ ఫిఫ్టీన్ థౌజండ్ కాస్త ట్వంటీ థౌజండ్ ఇస్తున్నాను. బ్యాక్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఓపెన్ చేశాను, ఇది కూడా ట్వంటీ థౌజండ్ ఇస్తున్నాను.
Sir slow sir, slow slow.
back అయిపోయిందా?
లేదు సార్, ఇంకా ట్వంటీ థౌజండ్లో ఇప్పుడు వచ్చింది.
ఓకే ఓకే
ఇప్పుడు అయిపోయింది. డాక్యుమెంట్ డిస్ప్లే ఓవర్ వచ్చింది.
రెండు చూడండి, రెండు ఫార్టీ ఫిఫ్టీ రెండు కూడా ట్వంటీ ట్వంటీ థౌజండ్కి మార్చేసుకోవాలి. సేవ్ చేస్తున్నాను. పోస్ట్ చూడండి, document one zero one nine was posted in company code. ఇప్పుడు ఎఫ్బి ఎల్ త్రీ ఎల్లోకి వెళ్ళి చెక్ చేయండి. లిస్ట్ రిఫ్రెష్ వచ్చిందా లాస్ట్లో? ఇక్కడ చూడండి, one zero one nine forty twenty thousand rent account కనబడుతుందా? G L account display.
Twenty thousand కనిపిస్తుంది సార్.
యా, ఇలా అండి. ఈ విధంగా మనము park document and hold document అనేది ఇలా క్లియర్ కట్గా మనం చేయడం జరుగుతుంది. Okay, so done. Yeah, తర్వాత ప్రజెంటేషన్స్ ఎవరు ఇస్తారండి? న్యూ టాపిక్స్ మీద ప్రజెంటేషన్స్ ఇవ్వాలి నాకు. ఓకేనా? నేనే చెప్పుకుంటూ పోతే కన్నా మీరు చేసేదేం ఉండదు. జస్ట్ నేను చెప్పుకుంటూ పోతా ఉంటాను, మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు అంతే. న్యూ కాన్సెప్ట్ ఎవరు చెప్తారు? శాంపుల్ డాక్యుమెంట్ నాకు ఒకరు చెప్పాలి క్లాస్. శాంపుల్ డాక్యుమెంట్ అనేది క్లాస్ ఒకరు చెప్పాలి. లింక్ ఇస్తాను నేనే, ఆ లింక్ మీరు ముందు ప్రాక్టీస్ చేసి తర్వాత రేపటి క్లాస్లో మీరు డిస్కస్ చేయాలి శాంపుల్ డాక్యుమెంట్ని. ఒకరు ఒక్కొక్క టాపిక్స్ తీసుకోవాలి, మర్చిపోవద్దు. శాంపుల్ డాక్యుమెంట్ నాకు ఒకరు చెప్పాలి. నాగేష్ గారు మీరు చెప్తారా?
పంపించండి సార్, చూద్దాం.
యా. మౌనిక మీరేం చెప్తారు?
సార్
మీరేం చెప్తారు టాపిక్ టుమారో
సండేనా సార్?
ఈవినింగ్ సెషన్లోనే మీరు న్యూ టాపిక్ ఏం చెప్తారు? శాంపుల్ డాక్యుమెంట్ నాగేష్ గారు చెప్తారు, నువ్వేం చెప్తారు, మీరేం చెప్తారు?
పోస్ట్ విత్ రిఫరెన్స్ అవి ఉన్నాయి కదా sir.
Post with reference అవి చెప్తావా?
Yeah sir.
Reverse of reversal, ఓకేనా?
Yeah sir.
Mass అది లింక్ మేము పంపిస్తాను, అది నువ్వు చెప్పు.
Okay sir. Okay sir.
Okay, document reverse reverse of okay, mass reversal, ఈ మూడు కలిపి నేను చేశాను, లింక్ పంపిస్తాను. అది నువ్వు చెప్పు. శాంపుల్ డాక్యుమెంట్ నాగేష్ గారు చెప్తారు, ఓకేనా?
Yeah okay sir.
So అది ఎందుకంటే ఆల్రెడీ మీరు డైరెక్ట్ కంపెనీలోనే పోస్ట్ చేయండి, మళ్ళీ అవి వాటి మీదనే మళ్ళీ చేయొచ్చు. ఒకసారి పోస్ట్ చేస్తే మళ్ళీ జనరేట్ అవుతాయా లేదని భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఎన్నిసార్లు అయినా జనరేట్ చేయొచ్చు ఒకే కంపెనీ మీద, ఓకేనా?
Okay sir. Okay sir.
Yeah, ఆ టూ టాపిక్స్ టుమారో క్లాస్లో మీరు కవర్ చేయాలి కంపల్సరీగా, మిస్ అవ్వద్దు,
Okay sir.
ఓకేనా? Yeah done. Okay okay guys, done.
Sir
చెప్పండి.
నేను పొద్దున్న.
యా గైస్, మన ఛానల్లో ఉన్న కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా? Thank you, thank you very much.